హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. ముందుగా మీ అందరికైతే జుమ్మా ముబారక్. సో ఇక్కడైతే చూడు, ఏం చేస్తున్నావు?
హాయ్ అండి అందరికీ, అస్సలాము అలైకుం, జుమ్మా ముబారక్.
ఎక్కడికి పోతున్నావు?
ఇక్కడ తిమ్మాపూర్ దర్గాకు.
ఆహా, ఎందుకు?
ఇంట్లో కొద్దిగా చికాకులు ఉన్నాయి కదా, పోయేద్దాం ఒకసారి, బాగుంటుంది అక్కడ. అప్పుడు మనం ఫస్ట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే వెళ్ళేటోళ్ళము.
ఆహాహా. అక్క పెళ్లి కంటే ముందు వెళ్ళినాం ఒకసారి.
ఇప్పుడు మళ్ళీ వెళ్దామని. జల్ది రారి రారి నాన్న
ఇప్పుడు ఎట్లుంటుంది ఏందో మనం పోయి చూద్దాము.
చూద్దాం.
సరే ఫ్రెండ్స్, అక్కడికైతే వెళ్తున్నాం. వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది చూడండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంటి నుంచి అయితే బయలుదేరిపోయాము. ఈరోజు మా అల్లుడైతే లేడు, పాపం ఆయన అయితే స్కూల్కి వెళ్ళాడు. మాకైతే సడన్గా అసలు మాకు కూడా ఐడియా లేకుండా ఇట్లా వెళ్దామా దర్గాకి, చాలా రోజులైంది, కొంచెం ఇంట్లో చికాకు చికాకు ఉంది కదా అంటే సరే అని అప్పటికప్పుడు అనుకొని బయలుదేరాము. యాక్చువల్లీ పెద్ద ఆయన లేకుండా అయితే ఎక్కడికి బయలుదేరాం ఫ్రెండ్స్, కానీ ఈ రోజు అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడైతే చూడండి, నాట్లు వేసిన వాళ్ళు లంచ్ టైం అయితే ఇక్కడైతే లంచ్ అయితే చేస్తుండే. రోడ్డు మీదనే కూర్చొని అటుపక్క ఇటుపక్క మేము పోయేసరికి పాపం వాళ్ళు అయితే లేచి వెళ్ళమని దారి అయితే ఇచ్చేసారు. సో చూడండి, ఇక్కడైతే మొత్తం అడవిలానే ఉంటుంది. సో దర్గా వచ్చేసి కొంచెం అడవి ప్రాంతంలోనే ఉంటుంది. సో మేమైతే దర్గా దగ్గరకు వచ్చేసినట్టే. అప్పట్లో అయితే మా మమ్మీ వాళ్ళు అయితే మా ఊరి నుంచి దర్గా వరకు అయితే నడుచుకుంటూ వచ్చేవాళ్ళంట. నన్నైతే మా పెద్దనాన్న ఏమంటారు పైన కూర్చోబెట్టుకొని నడుచుకుంటూ వచ్చేవాళ్ళంట. సో మా మదర్ అయితే ఈరోజు అయితే అదే చెప్తుండే, నువ్వు కార్లు రావడానికి ఇట్లా అంటున్నారు మీరు, మేమైతే నడుచుకుంటూ వచ్చేవాళ్ళము ఇంత దూరము చెప్తున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్, దర్గా దగ్గరికి అయితే వచ్చేసినాం.
కోళ్ళు చూడు,
ఇక్కడ చూడండి, కోళ్ళు అన్నీ ఒకటే దగ్గర ఉన్నాయి.
నాటుకోళ్ళు. చింత చెట్టు చూడు ఎంత పెద్ద
చెట్లు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో.
చింత చెట్టు.
ఏదో ఒక చెట్టు చింత చెట్టు అంట.
చింతకాయలు ఎండిపోయినాయి చూడు.
సో దర్గా అయితే చూడండి, మేము వచ్చి ఒక అక్క పెళ్ళి తర్వాత వచ్చినామంట. నేను పెళ్ళికి ముందు వచ్చినాం అనుకున్నాం, కానీ పెళ్ళి తర్వాత వచ్చిండ్రంట. ఇక్కడ చూడండి గుడిసె
ఉందా మళ్ళీ ఏముంది చాపరా.
షాప్ అంట.
నిమ్మకాయలు తరాజు అన్నీ ఉన్నాయి.
ఎవరిదో మరి షాప్ వాళ్ళు ఎవ్వరు లేరుగా.
వేరు కొబ్బరికాయలు ఏమైనా అమ్ముతారేమో. అన్ని షాపు.
సరే చూద్దాంలే. అసలు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో.
మెయిన్ దర్గా వచ్చేసి అది. దాని చుట్టుపక్కల అయితే ఇంకా ఒక 100 వరకు ఉన్నాయేమో. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఒక 12-13 ఇయర్స్ బ్యాక్ వెళ్ళామనుకుంటా మా అక్కకి పెళ్ళైన కొత్తలో. సో ఇక్కడైతే ఇన్ని హజ్రత్లు ఉన్నది నాకైతే గుర్తులేదు. సో అక్కడికి వెళ్ళి చూశాక నాకు అప్పుడు అనేది గుర్తొచ్చింది. సో ఇక్కడైతే లేడీస్ లోపల రావద్దంటే మేము జెంట్స్ అందరం వెళ్ళి అయితే ప్రేయర్ అయితే చేసేసుకొని వచ్చేసాము. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయి అసలు, చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చాలా పురాతనమైన కాలం అనుకుంటా. మా మదర్ని అడుగుదాం. ఇక్కడైతే పుట్ట కూడా ఉంది. ఏమైంది, ఏం చేస్తున్నా ఈడ?
ఏం లేదు, ఇక్కడ మొత్తం అప్పుడు నువ్వు చిన్నగా ఉన్నప్పుడు వచ్చినా నేను, తర్వాత అక్క పెళ్ళప్పుడు. చాలా పురాతన కాలం ఇది, ఇప్పుడు కాదు ఈ దర్గా. అగో ఆ బాబా కూడా ఇక్కడే ఉన్నారు.
అవును
చూడు ఎట్లుంది చూడు పుట్ట.
అవును, అప్పుడు పెద్దగా ఉండే ఇంకా.
ఆయనతో మాట్లాడిస్తా, నీకు ఆయనతో చెప్పిస్తా ఎట్లా అయిందా లేదా.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్రతి ఫ్రైడే మనకి వాక్ అనేది చెప్తారంట. సో దానికోసం అయితే మేము వెళ్ళాము. సో మాకైతే టైమింగ్స్ అయితే తెలియకుండే. సో 10 లోపు వస్తేనే చెప్తారంట. సో మేము వెళ్ళే వరకే 2 అయింది. సో నెక్స్ట్ వీక్ రండి, నెక్స్ట్ వీక్ వస్తే చెప్తామని అన్నారు. సో ఆయన పిలిచి ఇక్కడ ఒకసారి నీ చేయి చూస్తానని చెయ్యి అయితే చూసి చెప్పారు, మాది మా ఫాదర్ది. సో యాక్చువల్ అయితే మా అక్క వాళ్ళు ఒకసారి వాకు చెప్పించుకుందాం ఏమొస్తుందని ఇంత దూరం అయితే వచ్చారు. కానీ ఈ రోజు అయితే అవ్వదు, ఇంకా ఆయన వెళ్ళిపోతున్నారంట. సో మేము వచ్చామని అక్కడ దర్గా ఓపెన్ చేసి చూపించారు.
మీరు ఇది ఎట్లా చేస్తారు?
రోజంతా చేస్తానంటే నిమ్మలంగా.
ఎట్లా మీకు ఎట్లా తెలిసింది బాబా ఉన్నారని?
ఆయన ఇక్కడ వస్తున్నానని చెప్పినప్పుడు
మీరేం చేస్తారు ఫస్ట్?
ఫస్ట్ నేను దర్గా ముందు గొర్రె కాసి
గొర్రె కాసేటోళ్ళంట.
యాదవలే.
యాదవులా మీరు?
నేను మతం తీసుకొని ఇప్పుడు 35 ఏళ్ళు.
35 ఏళ్ళు అంట బాబా మతం తీసుకొని. గొర్రెలు కాసేటోళ్ళంట. అప్పుడు బాబా కనిపించిందా మీకు? ఇది మొత్తం బాబానే మీరే కట్టించారుగా?
నేనే కట్టి గొర్రెలన్నీ
మొత్తం ఎన్ని ఉన్నాయి ఇవి?
లెక్కే లేదు కానీ అంతే ఒక 75
మొత్తం బాబానే కట్టించారు ఇది.
నేనే కట్టి
70-80 మొత్తం హజరత్లేనా?
అన్నీ ఇగో నేను ఇక్కడి నుంచి చెప్తా.
మంచిగా ఉంది ఇవాళ అయితే బాబాను కలిసినాం కదా, హాయిగా అనిపించింది. ఎన్ని సంవత్సరాల తర్వాత ఆయన చూసి అసలు ఆయన ఇవాళనే వచ్చిందంట. మనం వస్తున్నాం, ఆయన వచ్చిండు కదా, కొద్దిగా ప్రశాంతంగా ఉంది ఆయనతో మాట్లాడిన తర్వాత.
అవును.
చాలా బాగుంటుంది.
అయినా వాక్ రాలేదంట కదా, టైం అయిపోయిందంట.
టైం అయిపోయింది, లేకపోతే పొద్దున్న వస్తే వస్తుందంట ఆయనకు. మనకు చాలా సంవత్సరాలు కదా, మనకు అంత తెలియదు. ఇప్పుడు నెక్స్ట్ వస్తే పొద్దున్న రమ్మంటారు. ఇక మనం మళ్ళీ నెక్స్ట్ ఒకసారి వద్దాంలే.
మనకు 70 నుంచి 80 హజరత్లు ఉన్నారు ఈడ.
మంచి మొత్తం ఫోటోలు తీసినావా?
వీడియో తీసిన.
వీడియో తీసినావా? చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా వచ్చి మీ ఏ కోరికైనా తీరుతుందండి. మాకైతే నమ్మకము. గుర్రాలు ఉంటాయి, అవి ఎటుపోయినా చచ్చిపోయినాయి అంట.
చచ్చిపోయినాయి అంట. ఇంక నాకైతే ఆకలి అవుతుందమ్మా, ఇంటికి పోతే తినాలి.
పోదాంపా. ఆ కోళ్ళు చూడు వాళ్ళ
మళ్ళీ నెక్స్ట్ టైం వద్దాం మనం, ఇప్పుడు టైం అయిపోయిందంట.
టైం అయిపోయింది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దర్గా నుంచి అయితే వచ్చేసాము. సో ఆ తర్వాత పెద్ద ఆయననైతే తీసుకోవడానికి అయితే టౌన్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే చూడండి, ఇది గవర్నమెంట్ జైల్ పెట్రోల్ బంక్ అంట. నాకైతే తెలియదు, నేను ఇన్ని సంవత్సరాలు ఈ ఊళ్ళో పుట్టి పెరిగాను కానీ నాకు ఇప్పటి వరకు తెలియదు. ఇంకా జైలు కూడా నేను ఫస్ట్ టైం చూసిన. ఇక్కడ చూడండి, Telangana state prisons department. So జైల్లో ఉన్న ఖైదీలు శిక్ష పడుతుంది కదా, సో వాళ్ళు ఈ పెట్రోల్ బంక్లో వర్క్ చేసి సో ఆ మనీ ఎర్న్ చేసుకొని ఇంట్లో వాళ్ళకైతే పంపిస్తారంట. సో వీళ్ళకైతే టెస్ట్ చేస్తారంట, వీళ్ళు మారారా లేరా అని. సో ఇక్కడైతే వీళ్ళందరూ ఖైదీలే అంటే ఇందులో వర్క్ చేసేవాళ్ళు. సో 7 years 14 years ఇలా శిక్ష పడుతుంది కదా, సో వాళ్ళే అంట వర్క్ చేసేదంతా ఖైదీలే. ఇక్కడ చూడండి, ప్రభుత్వ జైలు పెట్రోల్ బంక్ అని ఉంది. ఇదైతే జైలు, సబ్ జైలు అంటే చూడండి. నేను మిర్యాలగూడలో ఇన్ని సంవత్సరాల నుంచి ఉండగానే ఫస్ట్ టైం జైలు చూడడం. ఏయ్ మాహిద్
హాయ్ బోలో, హాయ్ గైస్.
నువ్వు. సో ఇక్కడైతే టీ టైంకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. సో బయటికి వచ్చాము, కొంచెం టీ తాగుదామంటే టీ అయితే తీసుకోవడానికి అయితే వచ్చిన. అక్క వాళ్ళు అయితే కార్లో ఉన్నారు. 2 లెమన్ టీ, 2 నార్మల్ టీ అయితే చెప్పాను. సో అవైతే తీసుకెళ్ళి ఇస్తాను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టీ అయితే తీసుకొచ్చాను, తీసుకో. వీళ్ళు ఎవరికి టీ చాయ్ అయితే నచ్చలేదు ఫ్రెండ్స్, అస్సలు బాగాలేదంట. ఏమైంది మమ్మీ, దర్గా పోయి వచ్చి పడుకున్నావు సడన్ గా, మళ్ళీ ఏంది మిర్యాలగూడకు వచ్చినావు?
ఉట్టిగా వచ్చిన, ఇంట్లో టైం పాస్ అవుతలేదు, నిద్ర వస్తుంది ఆ టైము. ఇంకా అక్క త్వరగా ఏదో నేను పోతున్నా మిర్యాల కూడా నచ్చింది చెప్పేసరికి అసలు షాక్ తిన్నా. చూసేసరికి లేదు, ఆగు ఆగంటే సూపర్ చేసిన.
ఇంకా ఇంట్లో ఉండి ఏం చేస్తే నిద్ర వస్తుందని ఇంకా కాళ్ళ కూర్చునేది కాదని వచ్చిన ఇంక ఎక్కి.
ఇక అంతే కదా.
చూడండి ఫ్రెండ్స్, మా మదర్ చేపల కోసం అయితే వచ్చిండ్రు కానీ ఏమైంది అమ్మి, నువ్వు ఎప్పుడు వచ్చిన చేపలు ఉండట్లేగా?
లేవంట కదా అన్నీ అందరు ఏమో మరి లాస్ట్కి వచ్చినాం మనం, చాలా లేట్. ఎప్పుడే దిగిపోతే అయిపోయింది మనం.
అవును,
మళ్ళీ అటు పోయినప్పుడు మనం దిగిపోతే దొరకదు.
ఏముంది చేసేది, పోదాంపా.
పోదాం ఏం లేదు, ఆలుగడ్డ తీసుకుంటావా?
బయట కూడా ఉన్నాయి కదా షాపులు ఆలుగడ్డ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే మార్కెట్కి అయితే వచ్చింది. ఆలుగడ్డ క్యారెట్ తీసుకోవాలంట చిన్న ఆయన కోసం. సో అవైతే తీసుకుంటున్నారు. సో తీసుకొని అయితే వెళ్ళిపోతాం. చూడండి ఫ్రెండ్స్, కూరగాయలు అవి తీసుకున్నాం. కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాం.
అరే నాకు ఒక చిన్న డౌట్, నేను ఎప్పుడు కనిపించినా ఇదే డ్రెస్లో కనిపిస్తున్నా వాళ్ళకి.
నా అందుకే నీకు ఎక్కువ చూపిస్తలేను.
ఏదో నేను పిల్లలతో కంఫర్టబుల్ పైన ఉంటుందని వేసుకుంటున్నా, వాళ్ళు బట్టలు అనుకుంటారేమో. ఇంకా
నిజంగా అన్ని చీరలు పడేసిన, ఇంక యాడి బట్టలు నీకు.
డ్రెస్సులు ఉన్నాయిలే. ఇగో ఈ హాస్పిటల్ చూపించు.
ఈ హాస్పిటల్లో నేను పుట్టినప్పుడు ఈ హాస్పిటల్లో వేసిండ్రంట మా అమ్మకి.
పుట్టినప్పుడు కాదు, పిల్లలు కాకుండా ఆపరేషన్.
పిల్లలు కాకుండా ఆపరేషన్ అంట, మూల దాంట్లో పడేసిండ్రంట.
అక్కడ మూడ బయట ఫ్రీ క్యాంపా? Free camp.
So ఇంకా ఫ్రీ క్యాంప్ ఉంటే ఇంకా తెచ్చి వేసేసిండ్రంట. మా ఇంకా నీకు పిల్లలు వద్దు ఏమొద్దు, ఇద్దరు చాలని. మా అమ్మకైతే ఇంకొకరు కావాలని ఉండే అంట. నెక్స్ట్ అయితే ఏదో చెప్పాలనుకున్నా మర్చిపోయినా ఫ్రెండ్స్, గుర్తొస్తే బ్లాగ్ స్టార్ట్ చేస్తా. ఇక్కడ ఏమైందంటే ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పచ్చి చేప తీసుకొని రేపు మంచిగా ఫ్రై చేసుకుందాం అనుకుంది. సరే అని అది దొరకలే. సరే అది దొరకలేదు కదా, ఎండు చేపలన్నా తీసుకుందాం అనుకుని ఆడపోయింది. ఆడపోతే 10 నిమిషాలు నిలబడ్డది.
ఆయన లేదు.
ఆ షాప్ అయినా ఆడపోయిండో మరి ఏందో, ఆయన రాట్లే వచ్చేసింది. ఇంకా ఉట్టిగా వచ్చేసిన. ఇంకా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, 100 ఫీట్ ఇండియన్ ఫ్లాగ్ రీసెంట్గా ఇనాగ్రేషన్ చేశారు మా ఎమ్మెల్యే.
జెండా
మనం కార్లో ఉన్నాం కాబట్టి మంచిగా చూపిస్తలే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు దగ్గర నుంచి చూపిస్తా.
జెండా జెండా.
మళ్ళీ ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దేనికి ఆగారంట, కారపప్పలు ఇంకా ఇడ్లీలు అయితే తీసుకుంటున్నారు. 7 అవుతుంది కదా, చిన్న ఆయనకి ఇడ్లీ తినిపించేస్తుంది అనుకుంటా అక్క, అందుకే ఇడ్లీ తీసుకుంటుంది. ఇంకా పెద్దోళ్ళం తినడానికి కారపప్పలు అనుకుంటా.
ఇంటికి వచ్చేసినాం. ఎక్కడ ఉంటాం ఇక?
అయిపోయిందా నీ తిరగడం?
ఎంత తిరిగినా మళ్ళీ ఇంటికి రావాల్సిందేగా.
వచ్చేసినావుగా మరి చెప్పి ఇంకా సబ్స్క్రైబర్స్కి వచ్చేసినా అని.
వచ్చేసిన. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంటికి వచ్చేసాను. చేపల కోసం వెళ్ళాను కానీ ఎంత చేపలు అయితే దొరకలేదు. కూరగాయలు అవి తీసుకొని మా మనవని తీసుకొని అయితే పాలు అవి తీసుకొని వచ్చేసామండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే
వీడియో అయితే
ఎండ్ చేస్తున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీడియోస్ మొత్తం షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.